Welcome to one and all. రోజుకొక సందేహం బైబిల్ నందు everydayadoubt inbible classes స్వాగతం అండి. ఈరోజు మనం అబ్రహాం గురించి చదివాము. చదివాక అనేక ప్రశ్నలు తలంటాయి. వాటిలో మొదట అబ్రహాంని ఎందుకు ఎంచుకున్నారు యెహోవా అనేది ఎక్కడ మనకు చెప్పలేదు. అలాగే అబ్రహాము అని లేదు, మొదట అబ్రాము, తర్వాత అతని భార్య సారాయి, తర్వాత దాన్ని సరాగా మార్చబడింది. ఈ అబ్రహాం అనే అతను ఎవరంటే నోవా నుంచి చూస్తే అతను పదో తరం అతనండి. అబ్రహాం యొక్క తండ్రి పేరు తారాహు. వాళ్ళు కల్దీయుల ఊరు అని వాళ్ళ సొంత గ్రామం. సొంత గ్రామం నుంచి కూడాను వాళ్ళు బయలుదేరి వాళ్ళు కనాకు తీసుకురాబడతారు యెహోవా ద్వారా. అయితే ఇక్కడ తేరాహు, అబ్రహాం యొక్క తండ్రి తేరాహు మొత్తం ముగ్గురు కొడుకులు, అబ్రహాము, నాహోరు, హరాన్. అయితే హరానికి చనిపోతాడు. హరాన్ చనిపోయాక హరానికి లోతు అలాగే మిల్కా అనే ఇద్దరు పిల్లలు ఉంటారు. ఆ మిల్కా అనే అమ్మాయినేమో తన సొంత పెదనాన్న అయినటువంటి నాహోరు పెళ్లి చేసుకుంటాడండి. అబ్రహాంకేమో సారాయి అని ఒక ఆమెను ఇచ్చి పెళ్లి చేస్తారు. అతన్ని అబ్రహాం అబ్రహాంని దేవుడు ఎంచుకున్నాడు. ఎంచుకొని అతన్ని అక్కడి నుంచి కూడా నీకు నీ ప్రజలందరూ కూడా మంచి సారవంతమైన నేలను ప్రసాదిస్తానని చెప్పేసి మొత్తం తిప్పుతూ తిప్పుతూ చివరికి కనాన్ అనే దేశానికి తీసుకెళ్తాడు. కనాన్ అంటే ఏదో కాదండి, ఇప్పుడు చూస్తున్న పాలస్తీనా యొక్క తీర ప్రాంతాన్ని మనం కనా కనాన్ అంటాము. అప్పటికీ అక్కడ ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలు ఉన్నప్పటికీ కూడాను అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ నీకు నీ సంతానానికి నీ వంశవాళ్ళందరికీ కూడాను ఉంచబోతున్నాను అంటాడు. అది నమ్మని లేదా అంత నమ్మశక్యంగా కానీ అబ్రాహాం అడుగుతాడు, ఇక్కడ నా సంతానం అంతా ఉంటాడు, నీ సంతానం అంతా కూడా ఇక్కడే ఉంటారు, విదేశీయులై వారి సొంతం కాని దేశంలో అపరిచితులుగా ఉంటారు, అక్కడ బానిసలుగా ఉంటారు, నాలుగు వందల సంవత్సరాలు కఠినంగా బానిసలుగా శ్రమ చేయబడతారు, తర్వాత నేను వాళ్ళని విడిపిస్తాను, మళ్ళీ అగోరియా ప్రజలు వచ్చి వాళ్ళని ఓడిస్తారు, మళ్ళీ వాళ్ళ చేతిలో వీళ్ళు కొంతకాలం బానిసలుగా ఉంటారు అని ఇలా చెప్పి అక్కడ అతను ఉండేట్టుగా ఒప్పిస్తాడు. కానీ దేవుడు అనేవాడు ఇలా వివాదాస్పదమైన భూమిని కానీ ఎందుకు ఎంచుకున్నాడు? ఇలాంటి ప్రదేశాన్ని ఎంచుకొని ఇప్పటికీ కూడాను ఆ పాలస్తీనా, ఇజ్రాయెల్ ప్రాంతాలన్నింటినీ కూడా చిచ్చు పెట్టి ఇప్పటికీ కూడాను ఒకరికొకరు నరుక్కుంటూ చంపుకుంటూ బాంబులు వేసుకుంటూ శాంతి అనేది లేకుండా పోయింది. ఇలాంటి ప్రదేశాన్ని దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? దేవుడు అనే వాడికి ఇలాంటి లక్షణం ఉంటుందా నాకొచ్చిన సందేహం అండి. ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్లో వారు సమాధానం ఇవ్వగలరు. అబ్రహాం మాత్రం ఆ ప్రదేశంలో అతనికి ఒక బలిపీఠాన్ని పెట్టాడు. అది బలి ఆ బలిపీఠం బేతేలు దగ్గర ఉంది. బేతేలు నుంచి మళ్ళీ పర్వత ప్రాంతాల్లోకి వెళ్ళి అక్కడ కూడా ఒక బలిపీఠాన్ని పెడతాడు.